మాదక ద్రవ్యాల నిర్మూలనకు వ్యూహాత్మక చర్యలు అవసరం విద్యార్థులు మాదక ద్రవ్యాల వాడకం ఎంత ప్రమాదకరమో మరింత అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది మత్తు పదార్థాలు వాడకం అనేక అనర్థాలకు దారితీస్తుంది పోలీసులు మాదక ద్రవ్యాల నిర్మూలనకు అనేక చర్యలు చేపడుతున్నారు మత్తు పదార్థాలు విక్రయిస్తే వారిపై కేసు నమోదు చేయడంతో పాటు పిడి చట్టాలు ప్రయోగిస్తున్నారు రాచకొండ గత ఏడాది పన్నెండు మందిపై పిడి చట్టాలు ప్రయోగించాము ఐదు కోట్ల విలువైన మాదక ద్రవ్యాలు పట్టుకున్నారు అమెరికా వంటి దేశాల్లో పంతొమ్మిది వందల ఎనభై కాలంలోనే విద్యార్థులకు మత్తు పదార్థాల వాడక మనర్థాలపై అవగాహన కల్పించడం ప్రారంభమైంది కళాశాలలో మాదక ద్రవ్యాల నిరోధకంపై కొత్త మార్గదర్శకాలు తీసుకొస్తాం ఎందుకంటే बाबू कैमरा। <laughs> <laughs>

Uh, you consider things and take a decision and then do what you, you, do what, if you don't do you do you'll understand and do it but in your aim you only just venture after venturing it only you'll understand how difficult it is so in this base that we want to bring you out from that kind of puzzle where you don't make any mistakes you want to demystify the concepts uh, which hurt you uh, your growth your progress for the nation also but with this one set one uh, we are not uh, uh, trying to tell you that uh, we will change so many things but it's a beginning after this we will come up with a lot of uh, strategies to make you a part of those things uh, where